చెప్పా అమ్మాయికి. నిన్నే ఒక అమ్మాయి అనంతపూర్లో ఒక బోయ్ అమ్మాయి, చదువుకున్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద ట్రోలింగ్స్ అన్ని పెడతారు సోషల్ మీడియాలో, అసభ్యంగా బూతులు తిడతారు, ఫోటోలు పెడతారు. వాళ్ళే కాదు ఆ ఫోటోలు, ఆ ఫోటోలు కూడా ఎక్కడికక్కడ ఫేక్ చేస్తారు. ఫేక్ చేసి ఇష్ట ప్రకారం పెట్టి 10 మంది వాళ్ళ బంధువులు పంపించి ఎట్టి పరిస్థితుల్లో ఇంటికి రాకూడదని, బయట రాకూడదని, రాజకీయం చేయకూడదని చేస్తే కొంతమందిని అయితే అవమానంగా మాట్లాడుతున్నారు. ఈ అమ్మాయి కూడా కేసు పెట్టింది, పోలీస్ యాక్షన్ తీసుకోరు. నీ కూతురికి జరిగితే, నీ భార్యకి జరిగితే, నీ తల్లికి జరిగితే నువ్వు వదిలిపెడతావా అని అడుగుతున్నా. ఒక సైకో చెప్పాడని ఆడబిడ్డలకు రక్షణ లేకుండా ఇష్టానుసారంగా కొంతమంది పేటీఎం బ్యాచ్లు సైకోలుగా తయారై అమ్మాయిల శీలానికి వేల వేస్తారు ఐటీలో, అంటే సోషల్ మీడియాలో. అలాంటి వాళ్ళని చూసుకుంటే చెప్పుతో కొట్టాలా ఏమితో కొట్టాలో నాకైతే అర్థం కావడంలా. కాదు, నడి రోడ్డు మీద ఉరేయాల. ఇక్కడ వేయాల, ఈ కుప్పం లాంటి ప్లేస్లో ఉరేస్తే అప్పుడు బుద్ధి వస్తుంది వీళ్ళందరికీ. చట్టం అనేది అంత పగడ్బందీగా వస్తే తప్ప సాధ్యం కాదు.